ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 24వ తేదీ నుండి 30వ తేదీ వరకు ఈ వారం Kumbha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Kumbha rasi వారికి ఈ వారం ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మానసికంగా సంతోషంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన ఉంటుంది. అయితే దాంపత్య సంతోషం బాగుంటుంది. రుచికరమైన ఆహారాన్ని పూర్తిగా ఆస్వాదిస్తారు. అయినప్పటికీ మీ ఆహారపు అలవాట్లలో మితంగా ఉండండి. ఉద్యోగుల సహకారంతో చాలా ముఖ్యమైన పనులు చేయవచ్చు. మీరు సోషల్ మీడియా ద్వారా మీ వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. కొత్త ఆలోచనల ప్రభావానికి లోనవుతారు. వైద్య రంగానికి సంబంధించిన వ్యక్తులకి ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ పనిని పూర్తి అంకితభావంతో చేయండి. సోమ మంగళవారాల్లో మీరు కొత్త పనిని ప్రారంభించవచ్చు. ఇక Kumbha rasi వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ఆవుకు రోజు బెల్లం కలిపి రోటీని తినిపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Kumbha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 29, 31 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.